Hi guys, welcome back my YouTube channel. Naa Anveshana అన్న, నీకు ప్రతి ఒక్క వీడియోలో నేను చేసినటువంటి వీడియోలో మంచిగా క్లియర్ కట్గా చెప్పినాను అనమాట. నువ్వు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇలా చేయడం ద్వారా అలా చేయడం ద్వారా దానివల్ల ఎటువంటి యూజ్ లేదని చెప్పేసి మంచిగా ఒక వీడియో చేసిన అనమాట. దాన్ని ఎవడన్నా చూసిండా? ఎవ్వడు చూడలే. ఈ యొక్క వీడియో కూడా ఎవడు చూస్తాడో చూడరో కూడా నాకు తెలియదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నీ నువ్వు కనుక ఈ యొక్క వీడియో చూసినావంటే మాత్రం తప్పకుండా నువ్వైతే ఈ ప్రాపగండాని మాత్రం ఆపాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ఏది కూడా పాసిబుల్ కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకో. గవర్నమెంట్ నువ్వు ఎనీ కైండ్ ఆఫ్ థింగ్, నువ్వు ఈ వ్యభిచార గృహాలు దానికి దీనికి అని చెప్పేసి ఒక ఒక మాట అంటావు. అప్పుడే నీ మీద ఒక ఫై మంచి మంచి మాటలు వచ్చినాయి నాకు, కానీ అప్పుడు నీ వీడియో స్టార్ట్ చేయలే. ఎందుకు చెప్పన్నా, ఎందుకు మళ్ళీ ఈ యొక్క డౌన్ గ్రేడ్ చేయడం ఎందుకు ఎందుకు అని చెప్పేసి ఊరుకున్నా. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నువ్వు చేసేటువంటి ప్రాపగండా ఏదైతే ఉందో అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నువ్వు టార్గెట్ చేయాల్సింది ముచ్చట ఇన్ఫ్లుయెన్సర్స్ని కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇన్ఫ్లుయెన్సర్స్ని టార్గెట్ చేయడం ద్వారా ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ అనేవి ముందటికి ఆగిపోతాయని చెప్పేసి మాత్రం ఎక్కడా కూడా లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. వీడు కాకపోతే ఇంకోడు, ఇంకోడు కాకపోతే ఇంకోడు దగ్గరికి అయితే వాడు వెళ్తారు. లేకపోతే ఈ యొక్క యూట్యూబ్ ప్లాట్ఫామ్ కాకపోతే వేరే ప్లాట్ఫామ్ నుంచి, ఇన్స్టాగ్రామ్ కాకపోతే ఇంకొక ప్లాట్ఫామ్ నుంచి అయినా వాళ్ళు ట్రై చేసుకుంటారు. ఏ గూగుల్ యాడ్స్ ద్వారా మీరైతే ప్రమోషన్ చేసుకోలేరా వీళ్ళు? ఏ అయితే మనకి లైక్ ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా కానీ వాటికి సంబంధించినటువంటి పాపప్ యాడ్స్ అనేవి రాకుండా చేసుకోలేరా? అక్కడ మీకు ప్రమోషన్ జరగట్లేదా? గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకోకపోతే మాత్రం, గవర్నమెంట్ అనేది ఇన్వాల్వ్ అవ్వకపోతే మాత్రం ఇందులో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ సర్వర్స్ అనేవి కంప్లీట్ బ్యాన్ చేయకపోతే మాత్రం, అర్థమైందా, కంప్లీట్గా డీగ్రేడ్ చేయకపోతే మాత్రం వీటిని సర్వర్స్ అనేవి కంప్లీట్ వెతికి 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 బ్లా బ్యాన్ చేయకపోతే మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కనుక మనం చూసుకున్నట్లయితే వీటిని ఆపడం గవర్నమెంట్ తరం కూడా కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. గవర్నమెంట్ కూడా వీటిని బ్లాక్ చేయలేదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను. గవర్నమెంట్కి వీటికి ఎటువంటి సంబంధం లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. వీళ్ళు సర్వర్స్ బ్లాక్ చేద్దాం అనుకున్నా కూడా వేరే కంట్రీ నుంచి వీళ్ళు ఆపరేట్ చేస్తారు కాబట్టి సర్వర్స్ అనేవి పుట్టుకొస్తూనే ఉంటాయి, పుట్టుకొస్తూనే ఉంటాయి, ఒకటి కాకుండా ఒకటి, ఒకటి కాకుండా ఒకటి పుట్టుకొస్తూనే ఉంటాయి సర్వర్స్ అనేవి, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఒకటి ఒక సర్వర్ బ్లాక్ చేయడం ద్వారా ఇంకోటి అయిపోతుంది అని చెప్పేసి ఎప్పుడు మాత్రం గుర్తుపెట్టుకో. ఒక్క సర్వర్ బ్లాక్ చేస్తావు, వేలాది సర్వర్స్ అనేవి బ్లాక్ చేస్తూనే ఉండాలి ప్రతిసారి. వాళ్ళు ఇంకొక సర్వర్ ద్వారా వస్తూనే ఉంటారు, అప్పుడు ఏం చేస్తావు అన్న నాకు అర్థం కాక అడుగుతా. గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకోవాలి, వాటికి సంబంధించినటువంటి చట్టాలను, లేకపోతే వాటికి సంబంధించినటువంటి ఒక నిఘా పెట్టేటటువంటి ఒక ఒక టీంని అయితే అనౌన్స్మెంట్ అనేది చేయాలి. వాటిని ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత ఎక్కడెక్కడి నుంచి సర్వర్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వాళ్ళు బ్లాక్ చేయాలి, నెక్స్ట్ సర్వర్ ఏ విధంగా వస్తుంది, వాటిని ముందే ఏ విధంగా అడ్డుకోవాలి అని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తోని ఒక టీంని కనుక పెట్టినట్లయితే అప్పుడు ఈ దీనికి సంబంధించినటువంటి ఏవైతే మూలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అణిచివేస్తే వీటికి సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి ప్రాపగండా అనేది నడవది. అంతేకాని ఇన్ఫ్లుయెన్సర్స్ని బ్లేమ్ చేయడం లేకపోతే ఇంకోళ్ళని బ్లేమ్ చేయడం వీటి ద్వారా ఎటువంటి ఉపయోగం లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నీకు మంచి చెప్పినా కానీ నువ్వైతే చెడుగానే తీసుకుంటావు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీ నీ ఎందుకు చెప్పన్నా, ఇక్కడ మెయిన్ మెయిన్ ఏంటంటే మాత్రం వ్యూస్ అనేవి రావు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. గవర్నమెంట్ని కనుక నువ్వు బ్లేమ్ చేస్తే వ్యూస్ అనేవి రావు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే మాత్రం ఒక క్రియేటర్ అంటే మనకి లైక్ ఒక పాపులర్ క్రియేటర్ అత అతను ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. వాళ్ళ మీద నువ్వు కనుక బ్లేమ్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు చూసే ఛాన్స్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ మీద బ్లేమ్ చేస్తే మాత్రం ఎవడు పట్టించుకోడు కదా. అందుకని చెప్పేసి నువ్వు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకుంటావు. ఎందుకంటే మాత్రం వాడి మీద అంటే మనకి లైక్ ఈ ఇక్కడ లూప్ హోల్ ఏంటంటే మాత్రం ఈ చిన్న లూప్ హోల్ ఏంటంటే చెప్పేది ఏంటంటే ఇక్కడ నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి యూజ్ చేసుకున్నటువంటి ఒక మంచి లూప్ హోల్ ఏంటంటే మాత్రం ఇన్ఫ్లుయెన్సర్స్ వర్సెస్ మంచి చేస్తానని చెప్పేసి నువ్వైతే అనుకుంటావు, అంతే సింపుల్గా. చిన్న లూప్ హోల్ నువ్వు పట్టుకునేది ఏం లేదు అక్కడ, అర్థమైందా? ఇన్ఫ్లుయెన్సర్స్ని ఏ విధంగా ఆడుకోవాలి అంటే లైక్ ఒకరిని ఏ విధంగా తొక్కేయాలని చెప్పేసి చూస్తావు చూడు, అది నీ దగ్గర ఉన్నటువంటి గ్రేట్ థింగ్ అన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. ఒకడు ఎదుగుతుండు అంటే మాత్రం వాడిని ఏ విధంగా తొక్కాలి అని చెప్పేసి చూస్తావు చూడు, అది నువ్వు నెక్స్ట్ లెవెల్ అన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. రేపొద్దున ఉమా గారిని కూడా వేసుకుంటావు, రేపు పొద్దున నీకు కాంపిటీషన్కి వస్తున్నాడు అని చెప్పేసి ఉమా గారిని పోతే వేసుకుంటావు. ఆయన ఇప్పుడు ఆయన ఇప్పుడు సైలెంట్ అయ్యిందని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కానీ అర్థమైందా అన్న? ఇప్పుడు ఎవరెవరైతే సైలెంట్గా ఉన్నారో వాళ్ళ మీద ప్రతిసారి నువ్వు వేసుకుంటూనే ఉంటావు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అయిపోయారు, నెక్స్ట్ ఏం చేస్తావు? తోటి క్రియేటర్స్తోనే మళ్ళీ ఇదే ప్రాక ప్రాకబండ నడుస్తూనే ఉంటుంది. మొత్తం కంప్లీట్గా నువ్వు వీటి మీద డబ్బులు సంపాదిస్తావు అన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అన్న. నువ్వు తిరిగి చూపెట్టింది ఏమీ లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నువ్వు చూపించా నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పేసి ఓ పేద అదైపోతున్నావు కానీ నువ్వు చూపించింది ఏమీ లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఆడికి పోయినా నేను ఇట్లా వచ్చినా నేను అట్లా వచ్చినా అని చెప్పేసి అంటూ కథం అయిపోతుంది. నీ దాంట్లో కంటెంట్ లేదు మెయిన్, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అర్థమైందా? కంటెంట్ is the king, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కంటెంట్ లేకపోతే మాత్రం ఏది కూడా రాదు. కంటెంట్ అంటే ఏంటి? ఏది నువ్వు నువ్వు తీసుకున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో దాని మీద నాలెడ్జ్ అనేది కంప్లీట్గా నీ దగ్గర ఉండాలి. నీ దగ్గర ఉందా నాలెడ్జ్? లేదు. ఎందుకంటే మాత్రం అక్కడ ఇక్కడ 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 పోయి ఇట్లా ఇట్లా తీసేస్తే అయిపోతుంది కథం. నేను ఇట్లా తిరిగానండి, నేను అట్లా తిరిగానండి, ఇది చేశానండి, అది చేశానండి అని చెప్పేసి చెప్తే అయిపోతుంది. అది కంటెంట్ కాదు, అది నీకు తెలుసు నాకు తెలుసు. అర్థమైందా? దానికి వ్యూస్ వస్తలేవు, ఏం చేయాలి మరి? ఒకప్పుడు ట్రావెలింగ్ అనేది నీకు ఇక్కడ ఉండే, ఇప్పుడు ఏమైంది? తగ్గింది. ట్రావెలింగ్లో మనీ వస్తలేవు, ఏం చేయాలి?
ఇవే దారి, అడ్డదారులన్నీ తొక్కాలి. అడ్డ అంటే లైక్ ఒకళ్ళ మీద అంటే మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఒక ఎలిగేషన్ వేస్తే సరిపోతుంది, వ్యూస్ అనేవి ఆటోమేటిక్గా పెరుగుతాయి. అది నేను పెట్టుకున్నటువంటి లూప్ హోల్. అర్థమైందా? నీకు వ్యూస్ రావాలంటే మాత్రం ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ని మాత్రం బ్లేమ్ చేస్తూనే ఉంటావు. ఫస్ట్ ఫస్ట్ ఏది అక్కడ నుండి ఏది two thousand two two thousand twenty two నుండి ఇప్పటి వరకు కూడా నువ్వు ఎవరి మీద పడితే వాళ్ళ మీద నువ్వు వేసుకుంటూనే ఉండవు. అది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది ఇక్కడ. అర్థమవుతుందా? నువ్వు పట్టుకున్నటువంటి లూప్ హోల్ ఏంటంటే అది ఒకటి. ఇవన్నీ మేము నిజాలు చెప్తే మాత్రం మీకు అదైపోతుంది. కింద కామెంట్ సెక్షన్లో మాత్రం నెక్స్ట్ లెవెల్లో వేసుకుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నాన్ నువ్వు చేసేది మాత్రం తప్పు. నువ్వు బ్లేమ్ చేసింది వాళ్ళని, నువ్వు తిడుతుంది వాళ్ళన్నా నాకు అర్థం కాక అడుగుతా. నువ్వు బ్లేమ్ చేస్తుంది వాళ్ళని, నువ్వు తిడుతుంది వాళ్ళని, ఏమని తిడుతున్నావు నాకైతే అర్థమవుతలే. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. బ్లేమ్ చేసేది ఒకరిని, నువ్వు తిట్టేది ఒకరిని ఇట్లా అన్నా నాకు అర్థం కాక అడుగుతా. అమ్మల్ని అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు వస్తున్నారన్నా నాకు అర్థం కాక అడుగుతా. ఫ్యామిలీ మెంబర్స్ రాకూడదు. ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ నీ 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 ఫ్యామిలీ మెంబర్స్ అంటే నువ్వు ఊకుంటావా అన్న? ఎవడు ఊకోడు కదా. ఫ్యామిలీ మెంబర్స్ అనే వాళ్ళు రాకూడదు ఇందులోకి. కానీ అయినా కానీ నువ్వు తీసుకొస్తున్నావు. మన ఆస్తులేంది, వీని అవ్వేంది అవ్వేంది, నీకెందుకన్నా ఆస్తుల ముచ్చట? నీకెందుకు నీకెందుకన్నా నాకు అర్థం కాక అడుగుతా ఆస్తుల ముచ్చట? వాడు ఇంత సంపాదించిండు చూడండి, వీడు ఇట్లా సంపాదించిండు చూడని చెప్పేసి చెప్పుకోవడానికి అదేంటిది మనకి లైక్ సెంటిమెంట్ అంటారు సార్, దాన్ని పట్టుకున్నావు నువ్వు అంతే. నువ్వు చేసేది ఏం లేదు అందులో. నేను ఇట్లా చేశాను, నేను అది, నేను ఇది, నువ్వు పీకింది ఏమిలే. అర్థమైందా? నువ్వు పీకింది ఏమిలే, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. నువ్వు పీకింది ఏమిలే. నువ్వు ఏదైతే ఈ అమ్మాయిలను చూపెట్టుడు, దాన్ని చూపెట్టుడు, దీన్ని చూపెట్టుడు, అదే నీకు, అంతే తప్ప ఇంకోటి ముచ్చట లేదు. అర్థమైందా? అందుకే కదా ప్రతి ఒక్క వీడియోలో నీకు అమ్మాయిలు లేకపోతే మాత్రం వీడియో ముందరికి వెళ్ళదు కదా. మనకు రాజు మెచ్చినోడే రంబా అని చెప్పేసి నువ్వే అంటావు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్ అనేది ఉంటే అమ్మాయితోని కానీ ఇంకో దాంతోని కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కంటెంట్ ఇస్తే మాత్రం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. అర్థమైందా? కంటెంట్ ఉంటే మాత్రం ఎక్కడికైనా తీసుకొని కూర్చోబెడతారు. ఇన్ఫర్మేషన్ is the best. అర్థమైందా? ఇన్ఫర్మేషన్ అనేది నీ వీడియోలో కనుక ఉండి ఉంటే నువ్వు అప్పుడే సక్సెస్ అయ్యి ఉండేవాడివి. వాళ్ళ మీద వీళ్ళ మీద పడే ఏడవలసినటువంటి పరిస్థితి లేదు కదా. ఇది ఎవడు చెప్పడు, ఇది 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 ఎక్కడ మీకు రాదు. ఇట్లా మాట్లాడితే మాత్రం మీరు కింద కామెంట్ సెక్షన్లో కావచ్చు రిపోర్ట్లు కొడతారు, అది చేస్తారు ఇది చేస్తారు. ఎవరికి చెప్తున్నామన్నా నాకు మంచి మంచి మాటలు వస్తాయి. మరి నేను ఇంకా చాలా ఉన్నాయి నీ గురించి తీయాలంటే మాత్రం వద్దు వద్దని చెప్పేసి సప్పుడే పోకుంటున్నా. నువ్వు చేసేదేదో నీ కంటెంట్ మీద ఫోకస్ చేయన్నా, ఈ అమ్మాయిల మీద కానీ దాని మీద దీని మీద కానీ కాదు. రాజు మెచ్చిన నుండి రంబా అంటావు కదా, కంటెంట్ మీద ఫోకస్ చేయి, కంటెంట్తోని కొట్టు. ఎవరినైనా నాకు బీట్ చేయాలంటే మాత్రం కంటెంట్తోని కొట్టు, అప్పుడు కదా నువ్వు గెలిచినట్టు. వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడిస్తే మాత్రం ఏమి రాదన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
ఇప్పుడు ఈ ఈ ఛానల్ ఆ ఛానల్ ఏం లేదు, జస్ట్ నువ్వు చేయాల్సింది ఏం లేదు, నీ కంటెంట్ మీద ఫోకస్ చేసుకో సరిపోతుంది. నువ్వు తిరిగినటువంటి ప్లేస్ గురించి దానికి సంబంధించినటువంటి హిస్టరీ తెలుసుకొని ఎక్స్ప్లెయిన్ చేయి, అది నీకు సాత కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఉమా ఉమా గారు ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారో నాకు తెలుసు, నీకు తెలుసు. ఆ ఎక్స్ప్లెనేషన్కి బట్టే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, అర్థమైందా? అది ఏంది, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఆయన దగ్గర ఉంటుంది. ఒక దగ్గరికి పోతే దానికే ఆయనకు ఆ టైంలో అన్ని వ్యూస్ అనేవి వచ్చినాయి. ఏది కంటెంట్ని బట్టే ఆయనకు వ్యూస్ అనేవి వచ్చినాయి. ఈ ఏది మనకి దానిలో ఎంసీఎన్ కంపెనీస్లో ఉంటే రాదు వ్యూస్, అర్థమైందా? కంపెనీలో ఉన్నంత మాత్రాన వ్యూస్ వస్తాయని చెప్పేసి ఎక్కడ కూడా లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకో. Content is the king. ఏదైనా కానీ చేసుకుంటే content is the king. Content నీ దగ్గర లేదు, అది హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది. నీ అడిగి పోయానండి, నేను ఇట్లా పోయానండి, అట్లా పోయానండి అని చెప్పేసి చెప్తావు అంతే. అంతకు మించి నువ్వేం చెప్పలేవు. వీడియోలో చూపించాను అని చెప్పేసి అనుకుంటావు తప్ప దానికి సంబంధించినటువంటి హిస్టరీ అనేది నువ్వైతే చెప్పవు. హిస్టరీ చెప్తేనే, దానికి సంబంధించినటువంటి వివరాలను చెప్తేనే నీ యొక్క వీడియోస్ అనేవి ముందడికి పోతాయి అంతే. అంతకు మించి నీ యొక్క వీడియోస్ అనేవి ముందడికి పోవు. దీన్ని పట్టుకొని నువ్వు కనుక పో, అంతేగాని ఈ వీళ్ళ మీద బ్లేమ్ చేస్తాడు వాళ్ళ మీద బ్లేమ్ చేస్తాడు అని మాత్రం పక్కన పెట్టు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, పక్కన పెట్టి మంచి మంచి వీడియోస్ అనేవి చేసుకుంటూ పో. కంటెంట్తోనే నువ్వు ఒకరిని డౌన్ గ్రేడ్ చేయి, అప్పుడు అప్పుడు వస్తుంది మజా, కిక్ వేరే లెవెల్లో వస్తుంది. అంతేగాని ఈ ఎటువంటి పనులు అయితే చేయకు. మంచి మంచి ఫ్యూచర్ అనేది ముందుంది, దాన్ని పట్టుకొని వెళ్ళిపో. అంతేగాని ఇవి చేయడం ద్వారా ఏం లేదన్నా, మంచి నీ మీద కేసులు వాళ్ళ మీద కేసులు తప్ప ఏం లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నీ నువ్వు నువ్వు ఇట్లా అన్నావని నీ మీద కేసులు వేస్తాడు, వా నువ్వు ఇట్లా చేసి ఇట్లా చేసి అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు, ఇట్లనే పోతుందన్న. అంతేగాని ఈ కాంట్రవర్సీస్ ద్వారా ఏం ఉపయోగం అనేది లేదన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. అది వాళ్ళ మీద ఎలిగేషన్ వేసినంత వరకే ఆ హైప్ అనేది ఉంటే తప్ప మిగతా దాని తర్వాత మాత్రం హైప్ అనేది ఉండదన్న, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. జాగ్రత్త. ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాము అని అంటే దానికి ఏదైనా ఒక వాల్యూ యాడ్ చేయాలి. అది ఒక పది సంవత్సరాలు అయినా కానీ దాన్ని వీడియో చూసినా కానీ నెక్స్ట్ లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలి. అంతేగాని ఇటువంటి దిక్కు దిక్కుమాల పనులు చేయడం ద్వారా ఈ యొక్క వీడియో కూడా అది ఉండదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఈ యొక్క వీడియో కూడా ఒక సంవత్సరం కూడా ఉండదు ఈ యొక్క వీడియో కూడా. ఎందుకంటే మాత్రం దీనికి నేను వ్యూస్ రావు. ఈ టైం పీరియడ్, ఈ మూడు నెలల టైం పీరియడ్ ఏదైతే ఉందో ఈ మూడు నెలల టైం పీరియడ్లో లేకపోతే ఒక పది రోజుల టైం పీరియడ్లోనే ఈ యొక్క వీడియో అనేది ముందరికి పోతుంది అంతే తప్ప ఇది ఎక్స్ట్రీమ్లా ముందరికి పోవాలంటే మాత్రం కంటెంట్ ఉంటేనే పోతుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కంటెంట్ లేకపోతే మాత్రం పోదన్న, ఏ వీడియో అయినా కానీ పోదు. ఇక మరి ఇట్లా ఈ లెవెల్లో మీరైతే పోవాలి, అంతేగాని ఇటువంటి ఎలిగేషన్ చేయడం అటువంటి ఎలిగేషన్ చేయడం డైరెక్ట్గా నువ్వు కుంభస్థలాన్ని బద్దలు కొట్టన్నా. చిన్న చిన్న ఈ దీని మీద ఏమున్నదన్నా నాకు అర్థం కాక అడుగుతా, పిల్ల పిల్ల సైన్యాల మీద ఏం లేదు, డైరెక్ట్ కుంభస్థలమే బద్దలు కొట్టాలి. కొడితే మాత్రం ఆ పెద్ద సైన్యాన్ని కొట్టాలి, అంతేగాని చిన్న చిన్న సైన్యాలు కొడితే ఎటువంటి ఉపయోగం లేదన్న. నీకు ఉపయోగం ఉంటుంది అంటే లైక్ మనీ విషయంలో నీకు ఉపయోగం ఉంటుందేమో కానీ దాని ద్వారా ఎటువంటి ఉపయోగం అనేది లేదని చెప్పేసి చెప్తున్నా. వీళ్ళ మీద వాళ్ళ మీద బ్లేమ్ చేసాడు తప్ప దానిలో ఎటువంటి ఉపయోగం లేదు. ఒకవేళ కనుక ఉంటే అది నీకు మాత్రమే ఉంటుంది, ఎందుకంటే మాత్రం డబ్బులు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మరి ఇట్లా ఓ అని చెప్పేసి ఒక వే చూపిస్తున్నా. అది గవర్నమెంట్ నువ్వు డైరెక్ట్గా అడిగేసి, గవర్నమెంట్ని అడిగేసి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అవన్నీ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ని అడిగేసి, నువ్వు ఏది ఇంకోసారి ఏ కాంట్రవర్సీ తీసుకొచ్చినా కానీ గవర్నమెంట్ని బ్లేమ్ చేయి. గవర్నమెంట్ ఎందుకు రెస్పాండ్ కాదో అప్పుడు చెప్పు. నువ్వు ఓట్లేసావు కదా, గెలిపించిన వాళ్ళని వాళ్ళు రెస్పాండ్ కాకుండా ఎట్లుంటారన్న నాకు అర్థం కాకూడదు. రెస్పాండ్ అవుతారు, కంపల్సరీ రెస్పాండ్ అవుతారు. వాటికి సంబంధించినటువంటి ప్రాపగండాను వాళ్ళు తీసుకొని ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తారు. అంటే నువ్వు ఇప్పుడు అంటావు నేను ఈ విధంగా చేయడం ద్వారానే ఆ ఆ లెవెల్ ఆఫ్ అక్కడ దాకా పోయింది కదా అని చెప్పేసి అంటావు. నీకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్కి ఫస్టే గవర్నమెంట్ కనుక బ్లేమ్ చేసి ఉంటే ఎప్పుడో గవర్నమెంట్ అన్నది యాక్షన్ అనేది తీసుకునేది, ఇప్పుడు కాదు. అర్థమైందా? వీళ్ళను వీళ్ళను వీళ్ళ ద్వారా ఏది మనకి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పేశారు కదా, వాళ్ళకు ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా వాళ్ళు ప్రమోట్ చేయడం ద్వారా ఎటువంటి యూజ్ అనేది లేదు అని చెప్పేసి చెప్పేశారు కదా. అంటే లైక్ వాళ్ళని విచారించడం ద్వారా ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి చెప్పారు కదా. మరి వాళ్ళ మీద బ్లేమ్ చేసుకోవడం ఎందుకైనా నాకు అర్థం కాకడుతా. వీళ్ళని వాళ్ళని వీళ్ళని వాళ్ళని తిట్టుకోవడంలోనే ఉంటుంది కథ, అంతే. అది అంతే, అక్కడ మందమే ఉంటుంది, ఇక ముందు ముందుకు పోదు. కంటెంట్ ఉంటే మాత్రం నీ వీడియోస్ అనేవి పోతాయి అన్న, లేకపోతే మాత్రం పోవు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అన్న. మంచిగా చేసుకో, మంచిగా నువ్వైతే ముందడికి పో. కింద కామెంట్ సెక్షన్లో చాలామంది అయితే అంటూ ఉంటారు అంటూ ఉంటారు అనని, మరి వాళ్ళు ఏమన్నా అనుకోని, కానీ నేను చెప్పేది మాత్రం వాస్తవం, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. Content is the king. వీడు రాజు మెచ్చిన రంభ కాదు, కంటెంట్ is the king. అర్థమైందా? జనాలకు నచ్చేటటువంటి కంటెంట్ నువ్వు కనుక ప్రొవైడ్ చేయగలిగితే, అంటే లైక్ ఆ కంటెంట్లో ఎంత పిక్స్లోకి వెళ్ళిపోతే అంత పిక్స్లోకి వెళ్ళిపోవాలి, అంతే తప్ప ఏది మీద మీద చెప్పుకుంటూ వెళ్ళిపోతా అంటే మాత్రం అది రాజు మెచ్చిన రంభ అనేటువంటి ముచ్చట కాదు. అది మాత్రం గుర్తుపెట్టుకో, ముందటికైతే వెళ్ళు. నీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు కదా, నీకు తెలుసు నువ్వేం చేయాలనుకున్నావు అది చేస్తావు, అంతేగాని నేను చెప్పిన మాట నువ్వు వింటావా? వినవు కదా. అవును కదా. ఈ వీడియో కూడా చూస్తావో చూడవో అనేది నాకు కూడా తెలుసు. మరి ఇంతే ఉంటుంది. మరి నేను భయస్తాను. మరి వీడియోకి అయితే ఇంతే కాసి మరి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆల్ మీద చేసుకోండి. Thank you, thank you for watching. Jai Hind, see you next, bye.